హాయ్ రా మామ.
అరే హాయ్ తర్వాత కానీ ముఖమంతా గట్లు ఉబ్బిందేం రావాలో కుదినట్టు మొత్తం కళ్ళ కిందికి వెళ్ళి చెంపలు గింపలు అన్ని ఉబ్బినాయి.
ఏం లేదు మామ, నిన్న సిరిసిల్ల పోయిన రాత్రి బండి మీద రాంగా మొత్తం గాలికి చెంపలు ఉబ్బినాయి మామ.
అరే నిజం చెప్పురా, గాలికైతే గట్ల కర్ర కర్రగా కమిలిపోయినట్టు ఎందుకైతుందిరా చెంపల పంటి?
ఏం లేదురా మామ, మా పిల్లలు రమ్మంటే పోయినా వాళ్ళ అన్నలు గుద్దుతా ఉంటే నాకేం సంబంధం లేదన్నా, వాడే గుంజుకొచ్చిరని చెప్పింది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
అందు గురించే నేను చెప్తారా, అమ్మాయిల తెరు పోకురా, వాళ్ళు ఎప్పుడో బుగ్గపాలు చేస్తారా అని చెప్పిన. ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకో, మళ్ళీ వాళ్ళ తెరు పోకు.
సిగ్గొచ్చిందిరా నాకు, ఇకపై ఏ పిల్లని కన్నెత్తి చూడరా ఇక.
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అరే మామ, ఇంకా పిల్లలరా మంచిగా ఉన్నది, అవు కొత్తగా కనబడుతుంది.
ఏదిరా మామ?
అరే ఆడ ఓ లేర్రా, నేను నీ గురించి తెలుసుకుంటేనే చేసినారా. మారవురా నువ్వు, నువ్వు మారవురా, నీతో కాదు, నీ పంత సున్నం చేసినా నువ్వు మారవు. ఉంటారా నీ అసలు ప్రతి గ్యాంగ్లో కూడా ఉంటాడు, నాకు తెలుసురా, నువ్వు మారవు.